Hi, Anil Nair here. ఒక మంచి క్వశ్చన్ చూద్దాం. ఏవైతే మూడు అంకెల సంఖ్యల్ని దాన్ని మనం క్యూబ్ చేస్తే రైట్ చిట్ట చివరి రెండు సంఖ్యలు 44 వస్తుంది. కాన్సెప్ట్ చూడండి సార్, ఇది మీకు ఏ టెక్స్ట్ బుక్లో దొరకని కాన్సెప్ట్. కాన్సెప్ట్ ఏంటంటే ఏ నంబర్ అయినా తీసుకున్నా దాన్ని క్యూబ్ చేస్తే 50 ప్లస్ ఎక్స్ హోల్ క్యూబ్ చేస్తే లాస్ట్ టూ డిజిట్స్ చిట్ట చివరి సంఖ్యలు సేమ్ వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఎక్స్ క్యూబ్ ఉన్నప్పుడు. ఎక్స్ అనే నంబర్ రైట్ ఈవెన్ ఉన్నప్పుడు, ఎక్స్ అనే నంబర్ ఈవెన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ కండిషన్ సాటిస్ఫై అవుతుంది. అది ఎందుకు సార్ అని అంటే 50 ప్లస్ ఎక్స్ హోల్ క్యూబ్ కనుక చేసామనుకోండి, 50 క్యూబ్, ఇంకోటి 3 into 50 square into x, ఇంకోటి 3 into 50 into x square, ఇంకోటి ప్లస్ ఎక్స్ క్యూబ్. ఇది 100తో డివైడ్ అవుతుంది, ఇది 100తో డివైడ్ అవుతుంది. ఎక్స్ ఈవెన్ ఇంటూ 50 ఇది 100తో డివైడ్ అవుతుంది. మిగిలింది ఏంటి? X cube. Concept మళ్ళీ చెప్తున్నాను, ఒక నెంబర్ని క్యూబ్ చేసినా 50 ప్లస్ నెంబర్ని క్యూబ్ చేసినా చిట్ట చివరి రెండు అంకెలు సేమ్ అవుతాయి. ఎప్పుడవుతాయి? ఎక్స్ ఈవెన్ నెంబర్ ఉన్నప్పుడు. సో ఫస్ట్ ఏదైతే నంబర్ మనకు 44తో ఎండ్ అవుతుందో చూద్దాం. అది కొంచెం మీకు స్పీడ్ క్యాలిక్యులేషన్ కనుక వచ్చి ఉంటే 14 క్యూబ్ కనుక చేస్తే మనకు 2744 వస్తుంది. అంటే నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది? 50 ప్లస్ 14 64 క్యూబ్ అవుతుంది. ఇది మనకేం కావాలి? 3 డిజిట్ నెంబర్ కావాలి. 14కు ముందు హండ్రెడ్స్ ప్లేస్లో 1 నుంచి 9 వరకు పెట్టుకోవచ్చు. Am I right? అదే 64 ముందు 1 నుంచి 9 వరకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన క్వశ్చన్ ఏం కావాలి? 3 డిజిట్ నెంబర్ కావాలి. ఇక్కడ 9, ఇక్కడ 9, 9 ప్లస్ 9 ఎంత? 18. 18 నంబర్లను మనము క్యూబ్ చేస్తే లాస్ట్ 2 డిజిట్స్ ఎంత వచ్చింది? 44 వచ్చింది. చాలా మంచి కాన్సెప్ట్. మళ్ళీ ఈ వీడియోని చూడండి, సో that మీకు కాన్సెప్ట్ అర్థమవుతుంది. X on cube 50 plus x on cube, last 2 digits ఏమవుతుంది? సేమ్ అవుతుంది. ఎప్పుడు? ఎక్స్ అనే నంబర్ ఈవెన్ నంబర్ ఉన్నప్పుడు మాత్రమే. కాన్సెప్ట్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.